tenaliలోని నెహ్రూ రోడ్లో గల అతి ప్రాచీనమైన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి, శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వార్ల దేవస్థానంలో ఆదివారం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు స్వామివారి జీవ ధ్వజ శిఖర ప్రతిష్ట విమాన గోపురములకు మహా కుంభాభిషేకాలు వేద మంత్రాల మధ్య జరిగాయి. తిరుమల తిరుపతి దేవస్థానాల ధర్మగిరి వేద పాఠశాల వైఖానస ఆగమ అధ్యాపకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించారు.
స్థానిక నెహ్రూ రోడ్లో అత్యంత ప్రాచీనమైన దేవస్థానమైన శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి, శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వార్ల దేవస్థానంలో గోవింద నామస్మరణ మారుమోగిపోయింది. దేవస్థానంలో శ్రీవారి ముఖమండపం నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో ఆదివారం పది గంటల నలభై ఐదు నిమిషాలకు జీవ ధ్వజ శిఖర ప్రతిష్ట మరియు విమాన గోపురములకు మహాకుంభాభిషేకాలు జరిగాయి. ఈ నెల ఏడవ తేదీ నుండి ప్రారంభించిన నేపథ్యంలో దేవస్థానంలో జరుగుతున్న విశేష అభిషేక పూజ కార్యక్రమంలో భాగంగా దేవస్థానంలో కుంభారాధన, అగ్ని ధ్యానములు, యుక్త హోమములు, సర్వగాయత్రి హోమం వేద మంత్రాల మధ్య జరిగాయి. ధర్మగిరి వేద పాఠశాల వైఖానస ఆగమ అధ్యాపకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని గోవింద నామస్మరణతో స్వామివారిని దర్శించుకుని ప్రతిష్టా కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో వీక్షించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఉప కమిషనర్ కెబి శ్రీనివాస్, ఆలయ ధర్మకర్తలు ఎస్బి శివ, నిఖిల్, కన్నిగంటి భాస్కర్రావు, ఆలయ ఈవో ఎన్విఎన్ మల్లేశ్వరి, యజ్ఞం కార్యక్రమ నిర్వాహకులు ఆత్రేయ, కేశవ, మాధవ భట్టాచార్యులు, నరసింహ భట్టాచార్యులు, యశ్వంత్, అలాగే దేవస్థానం అర్చకులు టి రఘు, వి మాధవ్ కుమార్ తదితరులు ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు.
శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత గోవర్ధన స్వామివారి దేవాలయం tenaliలో అతి ప్రాచీనమైనటువంటి దేవాలయం. సుమారు పదిహేను వందల సంవత్సరాల నాడు శ్రీకృష్ణదేవరాయలు కళింగ కోటను జయించి సింహాచలం వచ్చి సింహాచలం లక్ష్మీనరసింహస్వామిని సేవించి ఆయనకి ఇవ్వాల్సినటువంటి రత్నాలు, మణులు, మాణిక్యాలు ఇచ్చి తర్వాత విజయవాడ దగ్గరికి వెళ్ళి కొండపల్లి దుర్గానికి వచ్చి కొండపల్లి దుర్గాన్ని జయించి తర్వాత కృష్ణా పరివాహ ప్రదేశంలో tenali వచ్చి గోవర్ధన స్వామి వారిని సేవించుకున్నాడు. గోవర్ధన స్వామి వారిని సేవించుకుని పద్దెనిమిది మాడల భూమిని నేలపాడు గ్రామంలో ఇవ్వడం జరిగింది. ఆ అక్కడ శాసనం కూడా ఉంది, శ్రీకృష్ణదేవరాయలు బొమ్మ శాసనం, ఆ రోజున వారు ఇచ్చిన శాసనం. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ గోవర్ధన స్వామి టెంపుల్ అనేది ఎక్కడా లేదు. గోవర్ధన పర్వతం ఎత్తేటువంటి టెంపుల్, అటువంటి అంత ప్రాచీనమైన దేవాలయం ఇది. ఏనా ఇదివరకు కూడా పూర్వకాలంలో కూడా ఇక్కడ ముక్కోటి ఉత్సవాలు కానీ ఏది జరిగినా కార్యక్రమాలన్నీ గోవర్ధన స్వామి గుళ్ళోనే జరుగుతుండేవి. అలాగే వీరప్రతాపాంజనేయ స్వామి స్వయం వ్యక్తం, ఆయన్ని ఎవరు ప్రతిష్ఠ చేయలే, ఆయన అంతలో ఆయన వెలిసినటువంటి మహానుభావుడు, అత్యంత పవర్ఫుల్ దేవుడు.
tenali పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత గోవర్ధనగిరి వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ రోజు మహాకుంభాభిషేక కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరిగింది. రేపు స్వామి ఈ రేపు స్వామివారి కళ్యాణ ఉత్సవము, తదనంతరము అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి వంశపారంపర్య అర్చకులు, భక్తులు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి సహాయ సహకారాలతో ఇంత మహత్ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడినది.
జిల్లా గ్రంథాలయం ఎదురు వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత గోవర్ధన స్వామి మరియు శ్రీ వీర ప్రతాపాంజనేయ స్వామి వారి దేవస్థానములలో గత రెండు రోజుల నుంచి జీవధ్వజ శిఖర ప్రతిష్ట మరియు మహాకుంభాభిషేక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కార్యక్రమాల్లో భాగంగా నేడు మహాకుంభాభిషేక కార్యక్రమం జరగడం జరిగింది. రేపు అనగా పదవ తారీఖు కళ్యాణోత్సవాలు మరియు అన్నప్రసాద కార్యక్రమం జరుగును. కావున భక్తులందరూ పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించారు.